మరణం అంటే ఏంటి? గుండె ఆగిపోవడమా? ఊపిరి ఆగిపోవడమా? కాదు, మరణం అంటే మర్చిపోవడం. కానీ హైదరాబాద్లోని కుందన్ బాగ్లో ఒక ఇల్లు ఉంది. అక్కడ మరణం అంటే తిరిగి రావడం. టూ థౌజండ్ టూలో ఒక అర్ధరాత్రి ఒక దొంగ ఆ ఇంట్లోకి బంగారం దోచుకుందామని వెళ్ళాడు. కానీ అతను బెడ్రూమ్ తలుపు తీసినప్పుడు అతని ముక్కుకు తగిలింది బంగారం వాసన కాదు, అది కుళ్ళిపోయిన మనుషుల మాంసం వాసన. అతను చూసింది నిద్రపోతున్న మనుషుల్ని కాదు, ఆరు నెలల క్రితమే చనిపోయిన మూడు శవాలని. కానీ అసలు భయం అక్కడ మొదలవ్వలేదు. పోలీసులు వచ్చి పక్కింటి వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పిన మాట విని గుండె ఆగిపోయింది. అదేంటి సార్, ఆవిడ నిన్న రాత్రే కదా బాల్కనీలో నిలబడింది, శవం లోపల ఉంటే బాల్కనీలో నిలబడింది ఎవరు? కుందన్ బాగ్ హైదరాబాద్లో అత్యంత పాష్ ఏరియా. కానీ ఆ వీధుల్లో ఈ ఒక్క ఇల్లు మాత్రం ఎప్పుడు చీకటిగానే ఉంటుంది. పెద్ద గేట్లు, ఎత్తైన కాంపౌండ్ వాల్, లోపల ఒక తల్లి, ఇద్దరు కూతుర్లు మాత్రమే. ఆ ఇల్లు చూస్తేనే మనుషులు పక్కకు తప్పుకునేవారు. ఎందుకంటే ఆ ఇంటి ముందు రక్తం రంగులో ఉండే ఎర్రటి గాజు సీసాలు వేలాడుతూ ఉండేవి. గాలి వచ్చినప్పుడు ఆ సీసాలు కొట్టుకునే శబ్దం ఏదో వార్నింగ్ బెల్లా వినిపించేది. వాళ్ళు ఎవ్వరితోనూ మాట్లాడేవాళ్ళు కాదు, ఎవ్వరిని కూడా లోపలికి రానిచ్చే వాళ్ళు కూడా కాదు. కానీ రాత్రైతే చాలు ఆ ఇంట్లో నుంచి వింత వింత శబ్దాలు వచ్చేవి. అప్పుడప్పుడు ఆ మూడు ఆకారాలు క్యాండిల్స్ పట్టుకొని బాల్కనీలో తిరుగుతూ కనిపించేవి. జనం అనుకున్నారు వాళ్ళు వింత మనుషులని. కానీ ఎవ్వరికీ తెలీదు ఆ గోడల వెనుక ఏం జరుగుతుందో అని. ఒక అమావాస్య రాత్రి మొహమ్మద్ సజీన్ అనే దొంగ ఆ కాంపౌండ్ వాల్ దూకాడు. అతను అనుకున్నాడు ఏమని, ఈరోజు నా పంట పండింది అని. కానీ అతనికి తెలియదు అతను అడుగుపెట్టింది ఇంట్లోకి కాదు, ఒక శ్మశానంలోకి అని. హాల్లోకి వచ్చాడు. నిశ్శబ్దం, భయంకరమైన నిశ్శబ్దం. ఫస్ట్ ఫ్లోర్ మెట్లు ఎక్కుతున్నాడు. ప్రతి అడుగుకి ఆ వాసన పెరుగుతూ వస్తుంది. ఏదో చనిపోయి చాలా రోజులైనట్టుగా ఘాటైన దుర్వాసన. మాస్టర్ బెడ్రూమ్ తలుపు దగ్గరికి వచ్చాడు. చెమటలు పడుతున్నాయి, చేతులు వణుకుతున్నాయి. ఆ తలుపు నెమ్మదిగా తోశాడు. టార్చ్ లైట్ వేసి చూస్తే ఆ వెలుగులో బెడ్రూమ్ మీద ఉన్న దృశ్యం చూసి అతని గొంతులో మాట రాలేదు, ఒక్క కేక కూడా రాలేదు. అక్కడ బెడ్ మీద ఉన్నది ముగ్గురు ఆడవాళ్ళ శవాలు. కానీ వాళ్ళకి కళ్ళు లేవు, చర్మం నల్లగా మారిపోయింది, ఎముకలు బయటకి కనిపిస్తున్నాయి, పురుగులు ఆ శరీరం మీద పాకుతున్నాయి. వాళ్ళు చనిపోయే గంటలు కాదు, రోజులు కాదు, ఆరు నెలలు. ఆ దొంగ బంగారం వదిలేసి ప్రాణభయంతో పోలీస్ స్టేషన్కి పరిగెత్తాడు.
పోలీసులు వచ్చారు, ఫోరెన్సిక్ టీం కూడా వచ్చింది. రిపోర్ట్ క్లియర్గా ఏం చెప్తుందంటే, వీళ్ళు చనిపోయి ఆరు నెలలు దాటిందని, శరీరంలో ప్రాణం పోయి నూట ఎనభై రోజులయ్యిందని. కానీ అసలైన ట్విస్ట్ ఇక్కడే ఉంది. పోలీసులు పక్కింటి వాళ్ళని పిలిచి, ఈ ఇంట్లో నుంచి వాసన రాలేదా మీకు అని అడిగారు. పక్కింటి వాళ్ళు నవ్వుతూ, వాసన ఏంటి సార్, నిన్ననే కదా ఆవిడ బాల్కనీలో నిలబడింది, మొన్న రాత్రే కదా ఆ అమ్మాయి గేట్ దగ్గర చెత్త పడేసింది. పోలీసులు షాక్. ఫోరెన్సిక్ రిపోర్ట్ అబద్ధం చెప్పదు. మరి పక్కింటి వాళ్ళు చూసింది ఎవరిని? ఆరు నెలలుగా కుళ్ళిపోయిన శవాలు ఉన్న ఆ ఇంట్లో రాత్రిపూట లైట్లు వేసింది ఎవరు? కారులో వచ్చి వెళ్ళింది ఎవరు? ఇన్వెస్టిగేషన్లో భయంకరమైన విషయాలు బయటపడ్డాయి. ఇంట్లో చేతబడి చేసిన ఆనవాళ్లు దొరికాయి. వింత పూజలు చేసిన గుర్తులు ఉన్నాయి. వాళ్ళు పాయిజన్ తాగి చనిపోయారని కేసు క్లోజ్ చేశారు. కానీ ఆ మిస్టరీని మాత్రం ఎవ్వరూ క్లోజ్ చేయలేకపోయారు. ఆరు నెలలు, మూడు శవాలు, ఒక మూసిన ఇల్లు. మరి రాత్రిపూట తిరిగిన ఆ ఆకారాలు ఏంటి? అది వాళ్ళ ఆత్మలా, లేక పక్కింటి వాళ్ళ భ్రమ, లేక ఆ ఇంట్లో శవాలతో పాటు ఇంకెవరైనా బ్రతికారా? కుందన్ బాగ్లో ఆ ఇల్లు ఇప్పటికీ ఒక పీడ కలలా మిగిలిపోయింది. ఆ దొంగ గనుక ఆ రోజు ఆ ఇంట్లోకి వెళ్ళకపోతే ఆ శవాలు ఇంకెన్ని రోజులు బాల్కనీలో నిలబడేవో. ఈ రాత్రి మీరు పడుకునే ముందు మీ ఇంటి తలుపులు సరిగ్గా వేశారో లేదో చూసుకోండి. ఎందుకంటే కొన్నిసార్లు దొంగలు మాత్రమే కాదు, ఇంకెవరో కూడా రావచ్చు. మరి మీరేమనుకుంటున్నారు? ఇది నిజంగా దయ్యం పనేనా, లేక మనిషి ఊహకందని సైకాలజీనా? కామెంట్స్లో చెప్పండి. జాగ్రత్త. నేను మీ ప్రశాంత్, మీరు చూస్తుంది Meme Baasha.